హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Tanishka D S channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ముందుగా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాలామృతం పిండితో లడ్డూలు చేస్తున్నాను. ఎలా చేశానో చూసేయండి. రెండు కప్పుల బాలామృతం పిండి అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నెలో ఒక స్పూను నెయ్యి వేసుకొని అందులోకి పిండి వేసుకొని వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. పిండి గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే ఒక ప్లేట్లకు. అందులోకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని కొన్ని వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక అందులోకి మళ్ళీ వేయించుకున్న పిండిని అయితే పోసేసుకోవాలి. పోసుకొని కలిపేయాలి. అటు ఇటు కలిపేసి అందులోకి ఒక కప్పు పాలనైతే తీసుకోండి. నేను కాచి చల్లార్చిన పాలైతే తీసుకున్నాను. పాలు అందులో పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందులోకి సగం కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకొని ఉడికించుకోవాలి కొంచెంసేపు. ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఇలా దగ్గర పడుతుంది. దగ్గర పడుతూ ఉంటే అలానే గెల్ అటు ఇటు కలిపేసి ముద్ద కట్టేలా కలుపుకోవాలి. అడుగంటకుండా, గిన్నె మాడుతుంది అటు ఇటు కలపకపోతే. ఇలా చపాతీ ముద్దలాగా ముద్ద కట్టేసుకోవాలి దగ్గరికి. ముద్ద కట్టాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చెయ్యికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డూలు కట్టేసుకోవాలి రౌండ్గా. లడ్డూలు చూడండి నేను ఎలా ఎలా కడుతున్నానో అలా అయితే కట్టేసుకోవాలి. అలాగే అన్ని లడ్డూల్ని కట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో విటమిన్ సి కలుసుకొని ఉంటాయి కాబట్టి. బాలామృతం పిండి చిన్నపిల్లలకు ఇస్తారు కదా అంగన్వాడీలో, దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే ఉపయోగించుకోండి. బాలామృతంతో కేక్స్ అయినా గులాబ్ జామ్ అయినా బాదుషాలైనా ఏవైనా చేసుకోవచ్చు.
నేనైతే లడ్డూలు కట్టాను. నెక్స్ట్ కేక్ చేస్తాను. కేక్ వీడియో ఇట్లా పెడతాను, చూసేయండి. లడ్డూలు అయితే ఇలా అన్నీ కట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవడమే. వారం పది రోజులైనా ఉంటాయి. ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకొని ఉంచాలి, గాలి వెళ్ళకుండా. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. బాలామృతం పిండి లడ్డూలు చాలా బాగున్నాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి.